అయితే తాడేపల్లిలో సీఎం సీట్లో కూర్చోవడం కూడా కొంత ఆగ్రహానికి గురి చేసింది వాళ్ళని.
సీఎం సీట్లో ఎక్కడ కూర్చున్నాను?
హ్మ్.
సీఎం సీట్లో ఎవరు కూర్చున్నారు? సీఎంఓలో ఏదైతే విశా సెక్రటేరియట్లో కాన్ఫరెన్స్ రూమ్, సీఎం గారి ఏదైతే ఆయన బ్లాక్ ఉంటుందో బ్లాక్, సీఎం గారి సీట్ అంటే ఏంటి?
హ్మ్. సీఎం గారు కూర్చునే సీట్ కాదా అది?
సీఎం సీఎం సీట్లో కూర్చున్న వాళ్ళు అందరూ సీఎంలు అయిపోతారంటే, సీఎం గారు ఏదైతే ఆయన బ్లాక్ ఉందో ఆ బ్లాక్లో ఒక కాన్ఫరెన్స్ రూమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ కాన్ఫరెన్స్ రూమ్ని యూజ్ చేసాను తప్ప సీఎం గారు కుర్చీలో కూర్చున్నాను అంటారంటే నాకు తెలియక అడుగుతాను.
హ్మ్.
దీని మీద కూడా కొన్ని టీవీలు కొన్ని ఛానల్స్ ఏవో చూపించాయి.
హ్మ్.
వెళ్ళి నేనేదో బలవంతంగా వెళ్ళి కూర్చున్నాను, నాకు ఏం అవసరం మరి ఎలా ఎవరో కూర్చున్నా
బలవంతంగా వెళ్ళి కూర్చున్నారని రాలేదు. ఆయన కూర్చునే ప్లేస్‌లో మీరు కూర్చున్నారు. అది ప్రోటోకాల్ ప్రకారం కరెక్ట్ కాదు అని.
తప్పే ఉంది అని అంటున్నాను. ఏమీ కాదు, ఏం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ న్యూస్ అది.
మీకు హ్మ్.
ఆయన కూర్చునే కుర్చీ కాదు.
అసలు దాని గురించి పార్టీలో అధిష్టానం నుంచి మీకు కాల్స్ గాని, discussion గాని అస్సలు లేదా?
Nothing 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 nothing. In fact C M O నుంచి వెళ్ళి అక్కడ ఆర్గనైజ్ చేయమని చెప్పి చెప్పింది సీఎంఓ.
ఓహో! ఓకే.
సీఎంఓ నుంచి నాకు చెప్తేనే
పార్టీ క్లియర్‌గా ఉంది. మీరు క్లియర్‌గా ఉన్నారు.
అంతే కదా, మేమే క్లియర్గా ఉండాలి.
హ్మ్.
ఎవరేమనుకుంటారు మాకేమన్నా, మాకు అనవసరం.
రైట్.
క్లియర్గా ఉన్నారు. అండ్ మాకు కొన్ని మినిమం నాలెడ్జ్ లేకుండా ఉన్నాం కదమ్మా, ఎక్కడ ఏం చేస్తున్నాం ఏంటి అనేటువంటిది.
హ్మ్.
ప్రతిదీ సీఎంఓ నుంచి ఆ రోజు సీఎం గారు ఆర్గనైజ్ చేయాల్సినటువంటి, సీఎం గారి అండర్లో జరగాల్సినటువంటి కార్యక్రమం, కొన్ని ఆయన పర్సనల్ కొన్ని మీటింగ్స్ ఫైనాన్స్కి సంబంధించి, తర్వాత one or two other issues రెవెన్యూకి సంబంధించి ఏవో కొన్ని ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉండి అమరణ చేసేయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఎక్కడ చేయాలంటే పలానా దగ్గర చేయమని చెప్పి సీఎంఓ నుంచి నాకు ఆదేశాలు వచ్చిన తర్వాతనే అక్కడి నుంచి చేశాను నేను ప్రోగ్రామ్.
హ్మ్. హ్మ్.
దాని మీద నన్ను ఎవరు అడగడం కానీ, లేకపోతే నేను ఎవరికో సంజాయిషి ఇచ్చుకోవడం కానీ,
రైట్. ఇది మీడియాలో ఎక్కువగా సర్క్యులేట్ అయింది. దానికోసం క్లారిటీ కోసం అడిగాను.
అందుకనే అందుకనే అందుకని నేను కూడా మీడియా మీ ద్వారా చెప్తున్నాను ప్రజలకి, నన్ను ఎవరైనా అడగడం కానీ నేను ఎవరికైనా సంజాయిషి ఇచ్చుకోవడం కానీ ఎక్కడా జరగలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది టీవీలే చేసుకున్నాయి. నేను ఇచ్చిన సంజాయిషి వాళ్ళే చెప్పేశారు, వాళ్ళు నన్ను అడిగారని చెప్పి కూడా వాళ్ళే అడిగేశారు, వాళ్ళు వాళ్ళు సాటిస్ఫై అయిపోయారు, అంతే తేడా.